Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమానికి స్వాగతం. మీ వ్యక్తిగత జీవితంలో కానీ మీ గృహానికి సంబంధించిన కానీ ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే దానికి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి వాస్తుకి సంబంధించిన సమస్యలకి పరిష్కారాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు Narra Ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమం ద్వారా వాస్తుకి సంబంధించిన చాలా విషయాలు తెలియజేస్తున్నాము. అయితే ఈరోజు వాస్తుకి సంబంధించి ఏం తెలియజేయబోతున్నారు?
మనకి ముఖ్యంగా చాలామంది వాస్తు బాగా కట్టామండి, చాలామంది వాస్తు సిద్ధాంతం తీసుకెళ్ళాము, చూపించాము, అందరూ బాగుందన్నారు. కానీ మాకు ప్రాబ్లమ్స్ మాత్రం అలానే ఉంటున్నాయి, ఇంకా ఎక్కువైపోతూ ఉన్నాయి. అసలు ఏంటి విషయం అంటే చాలామంది ఏం చేస్తారంటే వాస్తు బాగున్నా కానీ వ్యక్తిగతమైన జాతకం విషయంలో అతను ఆస్ట్రాలజీ కానీ న్యూమరాలజీ కానీ చూయించుకొని వాటి కోసం రెమెడీస్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంటారు. అంటే ఇంక వాస్తును వదిలేస్తారు, వాస్తు బాగుందనేది డిసైడ్ అయిపోతారు. కానీ చాలామంది తెలియని విషయం ఏంటంటే మనం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే గోడల్లో కట్టుబడి జరిగేటప్పుడు అంగుళాలు అంగుళాల తేడాలు ఉంటుంటాయి. అది మీకు ఒక ఉదాహరణ చెప్తాను అట్లా ఎలా అనేది. ఇప్పుడు ఈ పటంలో చూడండి, వీళ్ళు ఏం చేస్తారంటే సహజంగా మేస్త్రి, ఇల్లు కట్టే మేస్త్రి ఎక్కువగా ఇది ఇండిపెండెంట్ హౌస్లో జరుగుతుంటాయి. మీరు అపార్ట్మెంట్ తీసి పక్కన పెట్టేసేయండి, అపార్ట్మెంట్ ఇలా జరగడానికి అవకాశం తక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ ఇండిపెండెంట్ హౌస్లో వీడు ఏం చేస్తారంటే మామూలుగా ఒక ప్లాన్ ఇస్తారు, అది ఇంజనీర్ ఇచ్చినా వాస్తు సిద్ధాంతం ఇచ్చినా ఒక 10 మెజర్మెంట్స్ ఇస్తారు. ఇటు వచ్చేసరికి ఒక 45 కొలత, ఇటు 45, ఇటు ఒక 30, ఇటు ఒక 30 ఇచ్చేస్తాడు. అయిపోద్ది, అతను ప్లాన్ ఇచ్చేస్తాడు, వెళ్ళిపోతాడు. మేస్త్రి ఏం చేస్తాడంటే ఈశాన్యం పెంచాలని చెప్పేసి ఇంటికి ఈశాన్యం పెంచాలని కొంచెం పెంచుతాడు. ఎంత, ఒక అడుగు అరడుగు అట్లా పెంచాలని. కానీ ఇంటికి ఈశాన్యం ఎప్పుడు పెంచకూడదు. ఖాళీ స్థలానికి ఈశాన్యం పెరగాలి కానీ ఇంటికి ఈశాన్యం పెరగకూడదు.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఇంటి వాళ్ళు మామూలు విలేజెస్లో ఎక్కువ జరుగుతుంటాయి ఇలాంటివన్నీ, సిటీలో కూడా జరుగుతూ ఉంటుంటాయి. కొంచెం ఈశాన్యం పెంచాలని చెప్పేసి గది గదికి ఈశాన్యం పెంచాలంటారు. గది గదికి ఈశాన్యం పెంచాలనేసరికి దాని కొలతలు మారిపోతుంది. అంటే 90 డిగ్రీస్ అనేది ఉండదు. ఇప్పుడు మీరు ఇక్కడ తీసుకోండి ఉదాహరణకి, ఇటు 45 ఇచ్చాడు, ఇటు 45 ఉంది, ఇటు 30 ఉంది, ఇటు 30 ఉంది అనుకుందాం. ఈ 45 ఏం చేశాడంటే ఈశాన్యం పెంచడం కోసం ఒక అరడుగు పెంచాడు ఇక్కడ.
ఓకే.
ఇది 30 నుంచి ఒక అరడుగు పెంచాడు, పెంచేశాడు, ప్లాట్ఫామ్ వేసేసారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ గదికి ఈశాన్యం కావాలి, ఈ గదికి ఈశాన్యం కావాలి, ఈ గదికి కావాలి, ఈ గదికి కావాలి. అప్పుడు ఓకే, ఈ గదికి ఈశాన్యం పెంచాడు. చూడండి మీకు పటంలో కనిపిస్తుంది, ఇలా ఈశాన్యం పెరిగింది, ఇలా ఈశాన్యం పెరిగింది. ఓకే, దీని వరకు ఈశాన్యం పెరిగింది, బాగానే ఉంది అనుకుందాం. ఇక్కడికి వచ్చేసరికి ఏం పెరిగింది తెలుసా మీకు? ఇక్కడికి వచ్చేసరికి నైరుతి పెరిగింది.
నైరుతి.
ఇక్కడ కూడా నైరుతి పెరిగింది, ఇక్కడ కూడా నైరుతి పెరిగింది. అంటే నైరుతి నుంచి ఈశాన్య మూల కొలత పెరిగినప్పుడు అది ఒక ఈశాన్యం పెరిగినట్టేం కాదు, నైరుతి కూడా పెరిగినట్టు వస్తుంది.
ఓకే.
ఇది అసలు తెలియదు మనకి. ఇది ఏంటంటే మనం అడుగు చెప్పుకున్నాం, అడుగు కాకుండా అంగుళం 2 అంగుళాలు పెంచుతారు. ఎంత సార్ ఎంత పెంచిందంటారు. ఆ ఎంత ఎంత ఇక్కడికి వచ్చేసరికి చాలా తేడా వస్తుంది.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నూలు పట్టుకుంటున్నప్పుడు ఈ నూలు ఉంటుంది కదా మనకు 90 డిగ్రీస్ నూలు పెట్టినప్పుడు ఈ చివరి వచ్చేసరికి ఒక్క అంగుళం జరిపినా తేడా వచ్చినా ఇక్కడికి వచ్చేసరికి 6 అంగుళాలు 9 అంగుళాలు తేడా వస్తుంది
ఓ.
మనకి. ఈ చివరి నుంచి ఇలా పెట్టి కొంచెం అంత దూరం వెళ్ళినప్పుడు 40 అడుగుల మీద అనేసరికి అరడుగు రావచ్చు, అడుగు కూడా తేడా రావచ్చు. అట్లా తెలియక వీళ్ళు ఒక వాస్తు ఈశాన్యం పెరగాలనే ఒక అజ్ఞానంతో గోడల్లో కొలతలన్నీ మారిపోతాయి. అది ఎవరు చూడరు. ఇక్కడ ఏమవుతారు, షోకేసులు కట్టేస్తారు, ఇటు కప్బోర్డ్స్ ఇవన్నీ పెట్టేస్తారు, ఇవన్నీ కట్టేస్తారు. కొలతలు తీసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉండదు.
ఓకే.
ఇల్లు మొత్తం బాగుంది, అన్నీ ఉచ్చస్థానాలు ఉంటాయి, నడకలు కానీ ప్లస్ బెడ్రూమ్లో బాత్రూమ్లు కానీ అన్నీ బాగుంటాయి. కానీ ఈ కనపడవు, అంగుళాలు 2 అంగుళాలు కనిపించవు. ఎన్ని చూసినా ఎన్ని చేసినా ఎంత మార్పులు చేయగాక, నీ న్యూమరాలజీ కాదు ఆస్ట్రాలజీ కాదు, ఎన్ని పూజలు చేయి ఎంత చేసినా ఇది మాత్రం ఎక్కడికి వెళ్ళదు.
ఓకే.
దీని లోపం ప్రస్ఫుటంగా పనిచేస్తూనే ఉంటుంటుంది.
ఓకే.
ఎలా పనిచేస్తుందంటే పెద్ద పెద్ద మేజర్ ఇబ్బందులు చేయనిది మళ్ళీ అలా చెప్పేసి చిన్న చిన్నవి ఉండవు. నిరంతరం చికాకులు, మానసికంగా కానీ మనశ్శాంతి ఉండదు, ఆరోగ్యపరంగా.
మనశ్శాంతి ఉండదు. ఓకే.
ఇట్లా ఒక ఇంటి ఒకతను చాలా చూశాడు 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 విసిగిపోయాడు. ఇక వాస్తు అనేది అసలు నమ్మకూడదు అనుకున్నాడు ఇక. ఎందుకంటే ఏ సిద్ధాంతం తీసుకొచ్చినా బాగానే ఉంది అంటున్నారు, బాగుంది అన్నీ బాగానే ఉంది అంటున్నారు, ఏ చెప్తున్నారు, ఏదైనా పరిష్కారాలకు వేరే ఏ చెప్తున్నారు, ఏం కావట్లేదు. సరే ఒక్కసారి లాస్ట్ టైం చూద్దాం అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేశారు. సెర్చ్ చేస్తే నా పేరు వచ్చింది. ప్లస్ ఆయన రామకృష్ణ అంటే ఆయన కొంచెం పేరు ఇష్టం అని చెప్పాడు ఆయన. అంటే రాముడు కృష్ణుడు ఉన్నాడు కాబట్టి నాకు ఆ పేరు బాగా ఇష్టం అండి, మీరు మీ రేటింగ్ కూడా చూశాను, 5 రేటింగ్ ఉంది గూగుల్లో, అందుకని లాస్ట్ ఒకేసారి అండి అని చెప్పేసి ఫోన్లో మాట్లాడాడు.
ఓకే. ఓకే.
మాట్లాడితే ఎక్కడ అంటే పలానా ఊరు అని చెప్పాడు. సరే సరే నేను అపాయింట్మెంట్ ఇచ్చాను, ఆ టైంకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చూశాను. చూసిన తర్వాత ఒకటే చెప్పాను నేను, నాకు అర్థమవుతుంది అంటే కొంతమందికి ఏంటంటే స్కాన్ అవుతూ ఉంటుంటాయి గోడలు, మాకు చూడగానే ఎక్కడ లోపం ఉందా ఎక్కడ తప్పు ఉందా అదే వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎక్కడ బాగుందో దాంతో మాకు అవసరం లేదు.
ఓకే.
ఉచ్చ స్థానాలు నీచ స్థానాలు అవన్నీ మాకు వెంటనే తెలిసిపోద్ది. ఆల్రెడీ ఉచ్చ స్థానంలో ఉన్నాయి, మేము దాని గురించి ఆలోచించాం. ఎక్కడ లోపం ఉందో దాని మీదకి వెళ్ళిపోయింది. వెంటనే మేస్త్రి పిలవమని చెప్పాను. పిలిచారు, వచ్చారు, టేపులు గీపులు పట్టేశాడు. నేను ముందే చెప్పాను 2 అంగుళాల తేడా వస్తుందని చెప్పేసి. ఆ చివరికి వెళ్ళేసరికి 6 అంగుళాల తేడా వచ్చింది.
ఇక నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని పగలగొట్టినా, ఎన్ని పూజలు చేసినా, ఇది చేసినా కానీ దీనికి సంబంధించిన రెమెడీస్ చేయలేము కూడా అసలు.
ఓకే.
వన్స్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత చాలా కష్టం ఇది. ఎంత పెయింట్ వేసి ఉంటారు, అన్నీ వాల్ కేర్ పెట్టుంటారు, మొత్తం పగలగొట్టాలి, మొత్తం ఒక లేయర్ మొత్తం తీసేయాలి. దాన్ని చేయాలంటే రెమెడీస్ లేవు.
సో దీనికి ఇంకా రెమెడీస్ ఏమి ఉండవు.
అంటే దానికి సంబంధించిన రెమెడీస్ కొన్ని చెప్పాను.
ఓకే.
కొన్ని మూలలకు సంబంధించింది మనం ఒక కొన్ని పాయింట్లు ఉంటాయి, ఆ పాయింట్లో మనం కొన్ని కొన్ని యంత్రాలకు సంబంధించింది కానీ కొన్ని పిరమిడ్స్ ఆకారంలో అంటే ఆ కాస్మిక్ రేస్ అదంతా జనరేట్ అవ్వకుండా కొన్ని కొన్ని మినిమం చేశాను.
ఓకే.
అది కూడా చెప్పాను మీకు 100% అయితే పోదు, కొంతవరకు బెస్ట్, ఈ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందని చెప్పేసి చేశాను.
ఓకే. ఓకే.
అందుకని మీరు ఎవరైనా సరే ఇల్లు కట్టుకునే వాళ్ళు ప్రతిరోజు మేస్త్రి ఎంత పాత్ర ఉంటుందో ఇంటి ఓనర్ కూడా అంతే పాత్ర ఉండాలి. ఒకసారి రెండుసార్లు చెక్ చేసుకోవాలి, మెజర్మెంట్స్ అన్నీ చెక్ చేసుకోవాలి, మూల కొలతలు చెక్ చేసుకోవాలి.
ఆ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు వాటికి వీటికి.
మనకు నైరుతి నుంచి ఈశాన్య మూల కొలత, ఆగ్నేయం నుంచి వాయు మూల కొలత మొత్తం కరెక్ట్గా ఉండాలి, ఎక్కడా పెరగకూడదు.
ఓకే.
అలా ఉంటున్నప్పుడే మీరు మూల విరాట్లాగా ఉంటారు, వాస్తు బాగా పనిచేస్తుంది.
సో జనరల్గా ఇలా ఉన్న వాళ్ళకి మనశ్శాంతి అనేది
మనశ్శాంతే కాదు, ఆరోగ్యంగా. మీకు ఇంకో విషయం చెప్పలేదు, ఆ ఇంట్లో వాళ్ళ అబ్బాయి అయితే ప్రతిరోజు కాదు కానీ 15 రోజులకు ఒకసారి బండి మీద కింద పడటం, చిన్న చిన్న దెబ్బలు, యాక్సిడెంట్ అవ్వటం.
అన్ని రకాలుగా. ఓకే.
అని పెద్ద మేజర్ మళ్ళీ ఇరిగిపోవడం అలా ఉండదు. ఎప్పుడు చూసినా ఒంటి మీద చేతుల మీద ఏదో టైంలో మచ్చలు కనిపిస్తూనే ఉంటుంటాయి.
సో సాధారణంగా మనం ఈ చిన్న చిన్నవి మనం అంత నోట్ చెయ్యము. సో అంటే మనకి మాలాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు.
నోట్ చేయరు, తెలియదు.
సో చూసుకునేటప్పుడు జాగ్రత్తగా మెజర్మెంట్స్ అవి చూసుకొని
కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడే చేసుకోవాలి. అందుకని నేను ఏం చెప్తాను అంటే, ఎప్పుడైనా వాస్తు నేను ఎక్కడైనా ఇల్లు ప్లాన్ పెట్టానంటే నేను ఒకటే చెప్తాను, నాకు ప్లాన్ ఇచ్చిన దగ్గర నుంచి మళ్ళీ మీరు గృహప్రవేశం అయ్యేంత వరకు కూడా కనీసం 5-6 సార్లు నేను రావాలి, అలా వచ్చేటట్టుగా మాట్లాడుకుంటాను. నాకు సంబంధించిన ఫీజు కానీ అది కూడా అలానే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఊరు ప్లాన్ ఇచ్చేసి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు ఇచ్చారు, ఇంట్లో ఏదైనా ఇబ్బంది అయిందనుకోండి, ఇలాంటి సంఘటనలు జరిగినాయి అనుకోండి, వాస్తవంగా నాకు సంబంధం లేదు, అది నేను ప్లాన్ ఇచ్చేసి నేను వెళ్ళిపోయాను, అది మేస్త్రి చూసుకోవాలి, ఇంటి ఓనర్ చూసుకోవాలి. తర్వాత ఏదైనా తేడా వచ్చినప్పుడు ఎవరు ఇచ్చారు ప్లాన్ అంటే పలానా మనిషి ఇచ్చాడు అన్నప్పుడు మాకు బ్యాడ్ వస్తుంది.
అవును.
అందుకని నేను ముందే చెప్తాను ఆ విషయం కూడా, మీకు ఇల్లు స్టార్ట్ అయిన దగ్గర నుంచి, శంకుస్థాపన దగ్గర నుంచి మీ గృహప్రవేశం అయ్యేంతవరకు కూడా 5-6 సార్లు, అవసరమైతే 10 సార్లు కూడా రావడానికి ఉంది, ఛాన్స్ ఉంది. అప్పుడు మీరు అలా మాట్లాడుకొని అలా చేసుకోమని చెప్తాను నేను. అప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే. ధన్యవాదాలు.